అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము కొన్ని వారములుగా మరి సేవకుని ద్వారా మనము కొన్ని విషయాలను వింటున్నాం. దేని గురించి వింటున్నాం చెప్పండి? మనము కొన్ని విషయములను సేవకుని ద్వారా మనం వింటున్నాం. అదేంటంటే, మనము క్రిస్మస్లో మనకి ఆ తొట్టిలో పండుకొని ఒక పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల పాకలో పరుండబెట్టిన ఆ బాలునిగా కనబడుతున్న ఆయన, అసలు ఆయన ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎటువంటి వాడు అనేటువంటి విషయాల్ని మనము వినుతూ వస్తున్నాం. అవునా కదా చెప్పండి? ఆయన గురించినటువంటి అనేక సంగతులు మనం తెలుసుకుంటున్నాం. అయితే ప్రియమైనటువంటి దేవుని వారలారా, అది మనము ఆయన గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాము. అది ఒక విషయం అయితే, ఈరోజు మనము ఆయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? యేసు ప్రభుల వారిని గురించి మనము దేని నిమిత్తం తెలుసుకోవాలి, ఎందుకొరకు తెలుసుకోవాలి? ఆయనను మనము తెలుసుకుంటే మనకు వచ్చేటువంటి ఆశీర్వాదములు, మనకు వచ్చేటువంటి మేలులు ఏమి అని కొద్దిసేపు మనము కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. ఈ సమయంలో మనం మొదటిగా చదివినట్లుగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలో, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ భూలోకంలో మనము గనక ఆలోచించినట్లయితే అనేక మంది తమ జీవితముల గురించి వ్రాసుకున్నారు పుస్తకాలలో. అవునా కదా చెప్పండి? వాటిని బయోగ్రఫీ అంటారు. ఆటోబయోగ్రఫీ అంటే తమ గురించి తాము రాసుకున్నారు కొంతమంది, మరికొంతమంది వేరొకరి జీవితాలను గురించి వ్రాశారన్నమాట. చరిత్రగా అనేక పుస్తకాలు మనకు దొరుకుతాయి. గాంధీ గురించి కానీ, గాంధీ గారి గురించి కానీ, లేకుంటే శాస్త్రవేత్తల గురించి కానీ, లేకుంటే రాజకీయ నాయకుల గురించి కానీ, ఇలా ప్రతి ఒక్కరి జీవితాలను గురించి మనం చదువుతూ ఉంటాం చదువుతూ ఉంటాం వారి గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. ఈ లోకంలో అనేక పుస్తకాలు ఉన్నాయి. అనేకుల గురించి తెలుసుకోవడానికి ఎన్నో మాధ్యమాలు ఉన్నాయి మనం తెలుసుకోవడానికి. టీవీలు కానీ, మొబైళ్ళు కానీ, బుక్కులు కానీ, పేపర్లు కానీ, ఇలా ఎన్ని వాటి ద్వారా మనం అనేక మంది గురించి తెలుసుకుంటుంటాం, వింటూ ఉంటాం. కొన్నిసార్లు మనము వారిని గురించి తెలుసుకొని, ఇదిగో నేను కూడా ఆ విధంగా ఉండాలి, వారి నుంచి మనం ప్రేరణ పొందుతుంటాం, స్ఫూర్తిని పొందుతుంటాం. అయితే ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ లోకంలో మనము తెలుసుకుంటున్నాము కదా, అటువంటి మానవుడైన యేసు ప్రభు ఆయన గురించి కూడా మనం అదే విధంగా తెలుసుకోవాలా? మనము అదే విధంగా తెలుసుకుంటే పరిస్థితి ఏమి? దేవుడు లేకుంటే బైబిల్ మనకి ఆయనను అదే విధంగా తెలుసుకోమంటుందా అంటే కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకంలో మనము ఎవరి గురించి తెలిసినా తెలుసుకోకపోయినా ఇబ్బంది ఏముండదు. కానీ ఒకవేళ మనం యేసు ప్రభు గురించి కనుక మనం తెలుసుకోనకపోతే మనకు నిత్య జీవము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
యేసు ప్రభుని గురించి మనం తెలుసుకుంటేనే మనకి నిత్య జీవం. ఆయనను ఎరుగుటయే మనకు నిత్య జీవం. ఆయనను ఎరగకోకుండా నువ్వు ఎవరిని ఎరిగినా కూడా, నువ్వు ఎవరి గురించి తెలుసుకున్నా కూడా, వారి గురించి నువ్వు ఎంత బాగా తెలుసుకున్నా కూడా అది మనకు నిత్య జీవముని ఇవ్వదు. నువ్వు వారి ద్వారా ప్రేరణ పొందొచ్చు, నువ్వు వారి ద్వారా స్ఫూర్తిని పొందొచ్చు. అయితే నీకు అవి వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా నీకు నిత్య జీవాన్ని ప్రసాదించలేరు. వారిని తెలుసుకోవడాన్ని బట్టి నీకు నిత్య జీవం దొరకదు. అయితే కేవలము యేసు ప్రభుల వారిని ఎరిగితేనే మాత్రమే మనకి నిత్య జీవము. ఆయనని తెలుసుకోవడమే మనకి నిత్య జీవం. అందుకనే మనము ప్రియమైన దేవుని వారలారా, మరి సేవకుడు మనకి ప్రతి ఆదివారం కూడా ఆయన ఎటువంటి వాడో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన సారము ఏమై ఉందో అనేది మనము ప్రతి ఆదివారం కూడా వినుస్తూ వస్తున్నాం. ఆయన గురించి తెలుసుకోవడం ఏంటి చెప్పండి? చెప్పండి, ఆయన గురించి తెలుసుకోవడం ఏంటి? నిత్య జీవం. ఆ ఆయన గురించి ఆయన మాత్రమే నిత్య జీవాన్ని ఇవ్వగలడు. ఆయన గురించి తెలుసుకుంటేనే మనం నిత్య జీవాన్ని పొందుకోగలం. ఈ లోకంలో వేరే ఏ ఒక్కరిని తెలుసుకున్నా మనకి నిత్య జీవం రాదు. ఆయన మాత్రమే, ఆయనను తెలుసుకుంటేనే మాత్రమే మనకి నిత్య జీవము. ప్రియమైన దేవుని వారలారా, ఇది మొదటి విషయం. అయితే ఆయనను ఎందుకు తెలుసుకోవాలంటే, ఎందుకంటే ఆయనే నిత్య జీవము కాబట్టి మనం ఆయన గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, బైబిల్లో కూడా ఒకసారి మనం ఒక సందర్భాన్ని బైబిల్లో చూద్దాం. లూకా సువార్త మనం అనేక సార్లు విన్నాం, కానీ మరొకసారి కూడా దాని గురించి విందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనము నుంచి మనము పదకొండు వచనాలు కనుక చదివితే ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనకిక్కడ పేతురు గారు కనబడతారు. పేతురు గారు యేసు ప్రభులు వారు చెప్పేటువంటి వాక్యాన్ని ఆయన శ్రద్ధగా వినుచున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి? ఆయన ఆయన వాక్యాన్ని వింటున్నాడు, బాగా వింటున్నాడు. విన్న తర్వాత వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత పేతురు గారితో యేసు ప్రభులు వారు ఈ విధంగా అంటున్నాడు, అయ్యా మీరు కొంచెం లోపలికి పోయి మీ వలలు వేయండి. ఏమన్నాడు చెప్పండి? ఏమన్నాడు? కొంచెం మీరు లోపలికి పోయి వలలు వేయండి. అయితే ప్రియమైన దేవుని వారలారా, దానికి పేతురు గారు ఏమంటున్నారు చూడండి ఒకసారి ఐదవ వచనం. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. ఆయన ఏమంటున్నాడు పేతురు గారు చెప్పండి? దయచేసి మనము దేవుని వాక్యాన్ని విందాము. పేతురు గారు ఏమంటున్నారు ఇక్కడ? రాత్రంతా కూడా మేము కష్టపడుతూనే ఉన్నాము, రాత్రంతా మేము కష్టపడ్డాము, మాకు ఏమీ కూడా దొరకట్లేదు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ప్రియమైన దేవుని వారు, ఆయన ప్రభువుల వారి గురించి ఏమనుకున్నాడంటే, ఇదిగో ఆయన కేవలం ఒక మానవుడు, ఆయనకి ఈ చేపల వృత్తి గురించి సరిగా తెలియదు. ఇంతకీ యేసుప్రభుల వారు భూమి మీద ఏ వృత్తి గలవాడిగా జీవించాడు చెప్పండి? మీకు తెలుసుంటే ఎవరికైనా చెప్పండి. ఏ వృత్తి చేసేవాడు ఆయన చెప్పండి? బేల్దారు ఆయన? ఏ ఏ పని చేసేవాడు ఆయన చెప్పండి ఎవరికైనా తెలిస్తే? వడ్లవాడు ఆయన. ఏ పని చేసేవాడు? వడ్ల పని చేసేవాడు.
ఈ వడ్ల పని చేసేటువంటి వ్యక్తి, ఈ జాలరి పని చేసేవాడు ఎవరు? పౌలు, పేతురు గారు. పేతురు గారు ఏ పని చేసేవారు? హల్లెలూయా. జాగ్రత్తగా విందాం. పేతురు గారు ఏ పని చేసేవారు చెప్పండి? జాలరి. జాలరి అంటే చేపలు పట్టే. ఇప్పుడు ఈ చేపలు పట్టే వానితో యేసు ప్రభుల వారు ఈ వడ్ల పని చేసే ఆయన, లేకుంటే వడ్రంగి పని చేసే ఆయన ఏమంటున్నాడంటే, కొంచెం లోపలికి పోయి నువ్వు నీ వల వేయి, నీకు దండిగా విస్తారమైన చేపలు పడతాయి అంటున్నాడు. ఏమండి ప్రియమైన దేవుని వారు, ఇప్పుడు మనకి మనం చేసే వృత్తిలో మనకి మంచి బాగా పట్టు ఉంది, మనము దాని గురించి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాం. మన వృత్తి గురించి ఎటువంటి అవగాహన లేకున్నటువంటి వ్యక్తి, ఎటువంటి జ్ఞానం లేకున్నటువంటి వ్యక్తి వేరే వృత్తి ఆయన వచ్చి నువ్వు ఆ పని చేయి నీకు ఇంకా బాగా ఉంటుందంటే మనం వింటామా చెప్పండి? వింటామా చెప్పండి? నా అనుభవం అంత లేదు నీకే అంటాం అంటాం మనం. నాకు తెలిసినంత నీకు తెలియదు అంటాం. ఎందుకంటే నేను దీంట్లో నుంచే చిన్నప్పటి నుంచి ఉన్నాను, నువ్వు అంటే నేను ఎంతగానో దాని గురించి తెలుసుకున్నాను, నాకు ఎంతగానో అనుభవం ఉంది వాటి మీద, నువ్వు చెప్తే నేను ఎందుకు వినాలి? అంతే కదా చెప్పండి. ప్రియమైన దేవుని వారారా, ఇక్కడ కూడా ప్రభువు గారు ఆయన చిన్నప్పటి నుంచి వడ్రంగి పని చేసేవాడు ఆయన. అయితే ప్రియమైన దేవుని వారారా, పేతురు గారు ఏం పని చేసేవారంటే ఆయన జాలరి, చేపలు పట్టేవాడు. అయితే ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో యేసు ప్రభుల వారు ఉండి, ఇదిగో మీరు దోనె కొంచెం లోతుకు తీసుకువెళ్ళి అక్కడ వల వేయండి అంటే పేతురు గారు ఏమంటున్నారంటే, ప్రభువా రాత్రంతా కూడా కష్టపడ్డాం మేము, రాత్రంతా కూడా చాలా కష్టపడ్డాం, కానీ మాకేమి కూడా దొరకలేదు. ఆ మాటల్లో ఉన్న అర్థం ఏంటి చెప్పండి? ఈ చేపలు ఎప్పుడు పడతాయో మాకు తెలుసు, ఎప్పుడు ప్రయాసపడాలో మాకు తెలుసు, ఏం చేయాలో మాకు అంతా తెలుసు అని ప్రియమైన దేవుని వారులారా ప్రభువుల వారితో ఆయన అంటున్నాడు. అంటే ప్రభువుల వారిని ఆయన సరిగా అర్థం చేసుకోలేదు, ఆయన ఎవరో ఆయనకి సరిగా తెలియలేదు. అప్పుడు పేతురు గారికి ఆయన ఎవరో సరిగా తెలియలేదు కాబట్టి సమాధానం ఇస్తున్నాడు. ప్రభువా నా అనుభవం వేరు, నీ అనుభవం వేరు, నువ్వు వేరే పని చేసేవాడివి, నేను నేను వేరే పని చేస్తున్నాను. ఇదిగో రాత్రంతా కష్టపడ్డా మాకు దొరకలేదు ఏమి కూడా. సరే నువ్వు చెప్తున్నావు కాబట్టి, ఇప్పుడు ఇక చివరిగా ఆయన చెప్పాడు కాబట్టి నువ్వు చెప్పినట్లు నువ్వు అంటున్నావు కాబట్టి వల వేస్తాము అని చెప్పి వల వేయడానికి వెళ్ళారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనకి తెలుసు. ఏం జరిగింది చెప్పండి? విస్తారమైన చేపలు పడ్డాయి, వలలు పిగిలిపోయాయి, ఆ వలలు కూడా చాలలేదు. అప్పుడు పేతురు గారు ఏమన్నారు తెలుసా? ఒకసారి చూడండి, తొమ్మిదవ వచనం. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయమొందిరి. ఆశ్చర్యపడిపోయారు వాళ్ళందరూ ఆ చేపల రాశికి. ఎనిమిదవ వచనంలో సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి. ఏమని ప్రియమైన దేవుని వారలారా, యేసు ప్రభు మోకాళ్ళ ఎదుట ఏమైపోయాడు ఆయన చెప్పండి? ఏమైపోయాడు? పడిపోయాడు. ఆయన మోకాళ్ళ మీద పడిపోయాడు. పడిపోయి ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముడని నేను చెప్పాను. ఏమంటున్నాడు ఇప్పుడు? ప్రభువా దయచేసి నన్ను విడిచిపో, నేను పాపాత్ముని అంటే అంటే దాని విషయం ఏంటంటే, ఇంతకుముందు ఆయన ప్రభువుల వారిని వేరే విధంగా చూసేవాడు. ఆయన ఎవరు ఆయనకి అర్థం కాలేదు. తన వంటి మానవుడు అనుకున్నాడు, తన వంటి వాడు, నేను ఏదైతే వృత్తి చేస్తున్నానో ఆయన ఆ వృత్తి వాడు అనుకున్నాడు. ఆయన విషయంలో ఉన్నటువంటి అవగాహన వేరు, ఆయన ఎటువంటి వాడు ఆయనకి తెలియదు, సరిగా సరిగా తెలియదు కాబట్టి, ఆయనను సరిగా అంచనా వేయలేదు కాబట్టి, ఏదో ఆయన చెప్పాడు కాబట్టి వల వేశాడు.
ఆయన మాటకు ఉన్నటువంటి శక్తి తెలుసుకున్నప్పుడు ప్రభువా నువ్వు ఎంత గొప్పవాడివి. ఆయన కాళ్ళ ఎదుట సాగిల పడిపోయాడు ప్రియమైన దేవుని వారు. ఆ తర్వాత ఒకసారి పదకొండవ వచనాన్ని మనము చూద్దాం. వారు దోణులను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన ఎవరో నిజముగా ఆయన తెలుసుకున్నప్పుడు, ఆయన ఎటువంటి వాడు పేతురు గారికి అర్థమైనప్పుడు, ఆయన ఎంత గొప్పవాడో ఆయనకి అర్థమైనప్పుడు పేతురు గారికి అన్నిటినీ కూడా ఏం చేశాడు చెప్పండి? విడిచిపెట్టేశాడు. అంత గొప్ప విస్తారంగా చేపలను పట్టాడు, వాటన్నిటిని కూడా ఆయన ఏం చేశాడు చెప్పండి? విడిచిపెట్టాడు. నిజంగా నిజమే, మనకి యేసు ప్రభుల వారు ఎప్పుడైతే ఆయన అర్థమవుతారో, ఆయన ఏమై ఉన్నాడో మనం ఎప్పుడైతే బాగా తెలుసుకుంటామో, ఆయనను మనం ఎంత బాగా గ్రహిస్తే, ఎంత బాగా ఆయన గురించి మనం తెలుసుకుంటే, ఎంత బాగా మనం ఆయన గురించి నేర్చుకుంటే ప్రియమైన దేవుని వారలారా, ఆయన శక్తి, ఆయన అంత గొప్పవాడిగా మనకు కనబడతాడు. హల్లెలూయా. ఇది మనము ఒక సందర్భం నుంచి మనము నేర్చుకుంటున్నాం. మరొక సందర్భాన్ని మనము చదువుకొని ఆయన గురించి మనం ఎందుకు అంతగా తెలుసుకోవాలి అనే విషయాల్ని మనము ప్రియమైన దేవుని వారలారా, మరి సేవకుడు చెప్పే విషయాల్ని మనం అశ్రద్ధగా కాకుండా శ్రద్ధతో ఆలకిద్దాం. ఒకసారి మనము మార్కు సువార్త మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ఈ సందర్భం కూడా మనకు తెలిసినదే, అయితే మరలా మనం ఒకసారి ధ్యానిద్దాం. ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. ప్రియమైన దేవుని వారు, ఈ సందర్భం మనకు తెలుసు. ఏమండి, శిష్యులందరూ కలిసి, యేసు ప్రభువు వారు వాళ్ళందరూ కలిసి ఆ సముద్రం మీద వేరే పట్ల వేరే ఊరికి వెళ్ళడానికి ప్రయాణం చేస్తున్నారు. సడన్గా తుఫాను భయంకరంగా తీవ్ర రూపం దాలుస్తుంది. అలలు ఎగిరి ఆ యొక్క ఓడలో పడుతున్నాయి. వాళ్ళు ఇంకా మేము మునిగిపోతున్నాము, నశించిపోతున్నాము. వాళ్ళు భయంకరంగా భయపడిపోయారు. వాళ్ళు చాలా భయపడిపోయారు. వాళ్ళు ఎంతగా భయపడిపోయారంటే, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ప్రభువుని నిందించేంతగా వాళ్ళు భయపడిపోయారు. ఏమండి, అక్కడ యేసు ప్రభువుల వారితో, అయ్యా నీకు చింత లేదా, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాము, నువ్వు ఎందుకు పండుగ పండుకున్నావు? ఏమండి, మీకు అర్థం అంటే వాళ్ళకి వాళ్ళకి ఏ విధంగా అర్థమైపోయిందంటే, యేసు ప్రభువుల వారు అక్కడ ఎలా ఉన్నారు చెప్పండి, అక్కడ చెప్పండి. యేసు ప్రభువుల వారు అంత భయంకరమైన అలలు తుఫాను చెలరేగుతుంటే యేసు ప్రభువుల వారు ఎటువంటి ఎలా ఉన్నాడు అక్కడ? పండుకున్నాడు. ఒక మానవునిగా ఆయన ఏం చేశాడు చెప్పండి? ఆ పండుకోవడాన్ని బట్టి ఏంటి ఈయన ఈ విధంగా పండుకున్నాడు, అవునా కదా చెప్పండి? మనకు కూడా అనిపిస్తుంటుంది కదా, ఏంటి దేవుడు అని అనిపిస్తుంటుంది మనకు కూడా కొన్నిసార్లు. వాళ్ళు కూడా ఏంటి ఇంత భయంకరమైన స్థితిలో కూడా ఈయన పండుకొని ఉండడం ఏంటి అలా అనుకుని మేము నశించిపోతున్నాము, మే ఇక మాకు దిక్కు తోచట్లేదు, మాకు మొత్తం అయిపోయింది, ఇంకా మాకు మా చేతుల్లో నుంచి మొత్తం కూడా అయిపోయింది, మా ప్రాణాలు పోతున్నాయి, నీకు చింత లేదా? చూడండి ఆ మాట ఒకసారి.
ముప్పై ఎనిమిదవ వచనం, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. ఆయనతో అంటున్నారనమాట, నీకు చింత లేదా మా గురించి, మేము నశించిపోవచ్చున్నాము, నువ్వు బాగా పండుకున్నావు అని ఆయనతో అంటున్నారు ప్రియమైన దేవుని వారలారా. వెంటనే ముప్పై తొమ్మిదవ వచనం, అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రంతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. వెంటనే ఆయన లేచి వాళ్ళు భయపడుతున్నారు అదంతా చూసి వెంటనే గాలిని గద్దించాడు, సముద్రాన్ని గద్దించాడు, అవన్నీ కూడా నిమ్మలమైపోయినాయి. ఆ తర్వాత చూడండి ఒకసారి, అప్పుడు ఆయన మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పాను. వాళ్ళు అంతగా భయపడ్డానికి గల కారణం ఏంటి చెప్పండి ఇప్పుడు చెప్పండి. వాళ్ళు అంతగా ఎందుకు భయపడ్డారు చెప్పండి? గాలి తుఫానులను చూసా కాదు ప్రియమైన దేవుని వారలారా, యేసు ప్రభు వాళ్ళకి నిజంగా ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు అంతగా భయపడ్డారు. హల్లెలూయా. వారి మధ్య ఉన్నటువంటి ఆయన ఎంత గొప్పవాడో వారికి తెలియదు. నిజానికి ఆయన ఎవరో కనుక తెలిసి ఉంటే ఆ పరిస్థితి ఎంత భయంకరమైనది కూడా. ప్రియమైన దేవుని వారలారా, ఆ స్థితి, ఆ ప్రమాదము, ఆ యొక్క తీవ్రత అది ఎంతైనా కూడా వాళ్ళు భయపడేవారు కాదు. ఎందుకంటే ఆయన ఎవరో తెలియలేదు కాబట్టే వాళ్ళు భయపడ్డారు. నీకు చింత లేదా అన్నారు. ఆ తర్వాత చూడండి నలభై ఒకటో వచనం, వారు మిక్కిలి భయపడి ఇప్పుడు ఆయనకి భయపడుతున్నారు. ఏమంటే ఒకసారి నేను మరలా ఈ మాట చెప్తున్నాను. ఇంతకుముందు సముద్రానికి భయపడ్డారు, అలలికి భయపడ్డారు, గాలికి భయపడ్డారు, తుఫానికి భయపడ్డారు. ఇప్పుడు ఈయన లేచి వెంటనే గాలి సముద్రం ఆగిపో అంటే ఇప్పుడు గాలికి సముద్రానికి కాదు, ఎవరికి భయపడుతున్నారు? వారు మిక్కిలి భయపడి ఎవరికి? ఈయన ఎవరో, ఏంటి ఈయన, గాలి భయ గాలి ఆగిపోయింది, సముద్రం ఆగిపోయింది, తుఫాన్ ఆగిపోయింది చెప్పి ఈయనకు లోబడుచున్నామని ఒకరితో ఒకడు చెప్పుకునేరు. ఇప్పుడు అర్థమైంది ఆయన ఎవరో. ఆయన ఎవరో గనక మనం అర్థమైతే మన పరిస్థితుల్ని, మన స్థితులు వాటిని చూసి మనం భయపడం, ఆయనకు మాత్రమే భయపడతాం. ఈ పరిస్థితులు, ఈ యొక్క ఇబ్బందులు, ఈ యొక్క సమస్యలు, వీటన్ని వీటన్నిటిని కంటే వీటన్నిటిని మనము ఆయన మన తోడు ఉంటే మనం భయపడము. కానీ ఇదిగో ఆయన నా తోడు ఉన్నాడు, నన్ను నమ్ముకున్నవాడు వీటన్నిటికంటే గొప్పవాడు అని మనం ఎప్పుడైతే ఎరుగుతామో ప్రియమైన దేవుని వారలారా, అప్పుడు నిజముగా మనం ఆయనను నమ్ముకున్న వారము, నిజముగా మనం ఆయనని ఎరిగిన వారము. అయితే ప్రియమైన దేవుని వారలారా, మరి మన మధ్యలో దాసుడు యేసుప్రభుల వారు, ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ఎంత ఈ ఆయన ఎంత ఘనుడో, ఆయన ఎంత ఉన్నతమైన వాడో మనకు దేవుని దాసుడు మనకి ప్రతి వారము తెలియజేస్తున్నాడు. కాబట్టి ఆయన గురించి మనం విన్న ప్రతిసారి మన జీవితంలో ఓకే, నేను నేను నమ్ముకున్న దేవుడు ఇంత గొప్పవాడు, నేను నమ్ముకున్న ఆయన ఇంత ఇంత మహోన్నతుడు అనేటువంటి సత్యాలు మనం వింటున్నప్పుడు ఏం చేస్తాయంటే మన సమస్యలు, మన ఇబ్బందులు, మన పరిస్థితులు అన్నీ కూడా ఆయన ఎదుట చాలా చిన్నవిగా కనబడతాయి. మన విశ్వాసము బలపడుతుంది, మనకు ధైర్యం వస్తుంది, మనం నిరీక్షణ కలిగి ఉంటాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, వినుచున్న మాటలు, వింటున్నటువంటి మాటలు శ్రద్ధతో ఆలకిద్దాం, మనము మనసు పెట్టి ఆలోచిద్దాం. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.